ఫ్రెండ్స్, మహిళలకి మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి కిచెన్ వేర్కి వచ్చాము. ఇక్కడ కిచెన్ వేర్లో సంబంధించినటువంటి చాలా ఐటమ్స్, అలాగే టేబుల్ మీద పెట్టుకునే ఐటమ్స్, బౌల్స్, ఇవన్నీ కూడా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ముఖ్యంగా లేడీస్కి పనిని సులభతరం చేయడానికి వీలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి పాత్రలు, గడ్జెట్స్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మనకి ప్రెస్టేజ్ ఒకటే కుక్కర్ అనగానే అదే, కానీ ఇన్ని రకాల డిజిటల్లోని ఆటలు చాలా రకాలు ఉన్నాయి. ఇందులో కుక్ చేయడం చాలా ఈజీ అండి, చాలా తాజాగా ఉంటుంది, ఎక్కువ టైం ఉంటుంది. మనం ఎంత హీట్లో కావాలితే అంత వేడి చేసుకోవచ్చు అన్నమాట. అది వీటి స్పెషల్. ప్రెస్టేజ్ వాళ్ళు కూడా చైనా నుంచే తయారు చేసుకుంటారు, వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏమి లేదు. చాలా కంపెనీలు అన్నీ కూడా ఇక్కడ వాళ్ళ బ్రాండ్ వేసుకుని ఇక్కడ తయారు చేయించుకుంటారు అన్నమాట. ఒక హాట్ వాటర్ తాగడానికి, కూల్ వాటర్ తాగడానికి ఎన్ని రకాల ఫ్లాస్కులు, ఎన్ని రకాల సిప్పర్స్ ఉన్నాయి చూడండి. చాలా చాలా వెరైటీస్. ఈ వెరైటీస్ అన్నీ మనం ఇండియాలో చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. ఎన్ని రకాల కలర్స్, ఎన్ని రకాల మోడల్స్. ముఖ్యంగా లేడీస్కి అయితే ఇక్కడ తీసుకొస్తే ఇంక 2 రోజులైనా వారం రోజులైనా వెళ్ళరన్నమాట, అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. మొత్తం టోటల్ కిచెన్ వేర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ మన కిచెన్లో ఉంటే ఎలా ఉంటుందండి, మనకి చాలా బాగుంటుంది కదా. ఐటమ్స్ చేసుకుంటే వాటికి వాడతారు కదండి, పాన్స్ మాదిరిగా ఉంటాయి ఇవి అన్నమాట అండి. చాలా ఫాస్ట్గా వస్తాయి, చాలా సాఫ్ట్వేర్ టెక్నాలజీ అనమాట అండి. ఇలాంటి చాలా రకాల పాత్రలు కనబడతాయి కదా మీకు. కాస్ట్ ఎంత ఒకసారి అడుగుదాం. 480 రూపాయలు అంటండి ఇది. చాలా బాగుంది కదా, హ్యాండిలే చాలా అద్భుతంగా ఉందండి. బిల్ట్ క్వాలిటీ నెంబర్ 1. కాకపోతే ఇండియాలో ఏంటంటే ప్రైస్ లింక్తో ఉండడం వల్ల చీప్ క్వాలిటీ తెచ్చుకుంటారు. చైనాలో ఉన్నటువంటి ఫైన్ క్వాలిటీ మన వాళ్ళు తయారు, ఎందుకంటే ప్రైస్ లింక్ కదా, తక్కువలో రావాలి. అందుకని వీళ్ళు ఎంతలో కావాలో అంత తయారు చేసిస్తారన్నమాట. అది చైనా వాళ్ళు స్పెషల్. 480 రూపాయలు అంటే చాలా చౌక కదండి ఇది. అఫ్కోర్స్ ఇండియాలో కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, కానీ ఎంత ఎక్కువ ఉంటుందంటే వాల్యూ ఫర్ మనీ అక్కడ మనకు దొరకట్లేదు, అది ప్రాబ్లం. ఓన్లీ మగ్సే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. 1.5 లీటర్ అండి. డిజైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా.
ఇక్కడ ప్రైస్ అయితే 320 రూపాయలు అండి. అంటే మనకి ఇండియన్ దాంట్లో చూసుకుంటే 320 రూపాయలు, $4 అన్నమాట. చాలా చవక కదండి. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగుంది, నచ్చింది. ఇది కూడా 1.5 లీటర్. ఇది కూడా అంతే అండి, $4. అంటే మన ఇండియన్ కరెన్సీలో 80 రూపాయలు చెప్పని లెక్క వేసుకుంటే 320 రూపాయలు. అసలు చెత్త చెదారం వస్తాయి మనకు 320 రూపాయలు అంటే అసలు ఏది రాదు అలా. అంటే అఫ్కోర్స్ ఇక్కడ రేట్ ఇది, లాజిస్టిక్స్, కస్టమ్స్ ఇవన్నీ వేసుకుంటే కనుక 100-200 పెరుగుతుంది అంతే. కానీ ఇండియాలో 1000 రూపాయలు తక్కువ అయితే ఉండదండి. కిచెన్లో పెట్టుకుంటే పోపులు, పప్పులు, ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ అన్నమాట అండి, కొలతతో సహా ఉన్నాయి. ఎంత ఏంటి అనేది వివరాలు ఉన్నాయి. అఫ్కోర్స్ షుగర్, సాల్ట్ అన్నీ కూడా ఇలాంటివి పెట్టుకుంటే కిచెన్ కూడా అందంగా ఉంటుందండి. ఫోర్క్లు, స్పూన్లు సెట్ అండి. సెట్ ఎంత అడుగుదామా ఒకసారి ప్రైస్. ఇది కూడా చూడండి, 160 రూపాయలు అండి సెట్ ఇది. ఇలా బాక్స్, ఒక ఫోర్కు, ఒక నైఫ్, ఒక పెద్ద స్పూను, ఒక చిన్న స్పూను, 160 రూపాయలు. ఇవన్నీ కూడా ఇక్కడ ప్రైస్లు అండి నేను చెప్పేది. కొంచెం అటు ఇటుగా ఇంతే ఉంటాయండి, 160 నుంచి 200 ఉంటుంది అంతే, అంత మించి ఏమి ఉండదు. ఒక సెట్ వచ్చి చాలా బాగుంది కదా, గిఫ్ట్గా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. టంబ్లర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, హాఫ్ లీటర్ కాడి నుంచి చాలా చాలా ఉన్నాయి టంబ్లర్స్ ఇవన్నీ కూడా. టంబ్లర్ చూడండి ఎంత బాగుందో, అంటే 600 ml పడుతుందన్నమాట. హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ, 100 ml ఎక్కువ. మీది 24 గంటలు ఉంటుందంటండి వేడి ఇందులో. మీకు బిల్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్ట్రాతో తాగొచ్చు, కూలింగ్ వాటర్ అయితే, హాట్ వాటర్ అయితే డైరెక్ట్గా కూడా తాగొచ్చు. మీకు హీట్ అయితే ఏం తగ్గదనమాట. ఇలా క్యారీ చేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ దీని కాస్ట్ వచ్చి మీకు 320 రూపాయలు పడుతుందండి అంటే కాస్ట్ వచ్చి. $5 అండి. అంటే మన ఇండియన్ కరెన్సీ 80 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే కనుక 400 రూపాయలు పడుతుందండి. ఇక్కడ ప్రైస్ అండి, నేను చెప్పి అన్నీ కూడా ఇక్కడ ప్రైసే. అక్కడ ఇండియా వచ్చేటప్పటికి ఈ క్వాలిటీ రాదు, ఈ ప్రైసు రాదు, మారిపోతుంది. చాలా చాలా చేతులు మారుతూ ఉంటుంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అసలు క్వాలిటీ అయితే మొత్తం చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ. ఇవన్నీ కూడా అమెరికా, యూరోపియన్ కంట్రీస్, దుబాయ్ ఇలాంటి దేశాలకి వెళ్తాయి, ఇండియాకి రాదు. ఎందుకంటే ఇండియాలో ప్రైస్ క్రైటీరియా కదా, ఎంత చీప్గా ఉండాలి, క్వాలిటీ లేకపోయినా పర్లేదు. ఇది $6 అంటే మనం 80 రూపాయల చొప్పున లెక్కేసుకుంటే 480 rupees పడుతుంది ఇక్కడ ప్రైస్.
We have international language, okay?
ఇది $6 80 రూపాయల చొప్పున లెక్కేసుకుంటే.
Worldwide, worldwide.
ఇది 1 లీటర్ అండి. ఇది కూడా అంతే 24 అవర్స్ ఉంటుంది మీకు. వీళ్ళు ఇలాగా చైనీస్లో చెప్తారన్నమాట అండి. చెప్తే అది మనకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అవుతుంది. ఇదివరకు అయితే ట్రాన్స్లేటర్ పెట్టుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు అక్కర్లేదు.
在你国家的网站上搜索这个商品。
అలా చెప్తే మళ్ళీ దాన్ని మనకి ఇంగ్లీష్లో తర్జుమా అవుతుంది అన్నమాట. ఇలాగ you can search for this product on your country in website అని ఆమె చైనీస్లో చెప్పింది, ఇంగ్లీష్లో వచ్చింది అన్నమాట. అంత డెవలప్ అయిపోయారు. అలాగే వీళ్ళు ఇంగ్లీషు రాదు కదా, అలా ఓవర్కమ్ అయ్యారు అన్నమాట. కిచెన్ వేరే ట్రేస్ అండి, రకరకాలుగా ఇలాగ మనం చూడు కాయగూరలు తరుక్కోవడానికి వాటి వీటిలో ఉంటాయి కదండి. అలాగే తరిగినవి అన్నీ కూడా ఇందులో పెట్టుకోవడానికి, ఇవన్నీ కూడా షింక్లు, అన్నీ రకరకాలు చాలా రకాల నైఫ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. అలాగే వేపులు చేసుకునేవి, ఇవి క్యారెట్లు, స్టీల్ స్టూలు, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నడవలేని వాళ్ళు ఇలా సూట్ కేసు మాదిరిగా వీల్స్ ఉంటాయండి, దీని మీద వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఇవి అద్దెకు కూడా ఇస్తూ ఉంటారు. దాదాపుగా చాలా ఎగ్జిబిషన్ హాల్ అంతా తిరగడానికి పనిచేస్తుంది. చూడండి, ఆయన కూర్చుని వెళ్ళిపోతున్నాడు కదా, అలాగా జస్ట్ హ్యాండిల్ ఉంటుంది, జస్ట్ ఆపరేట్ చేసుకుంటూ వెళ్ళిపోవటం అనమాట. ఎగ్జిబిషన్లో చాలా ఇలా వెళ్తూ ఉంటాయి. చైనాలో ప్రతి చోట కూడా పాత్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనం ర్యాంప్ అంటాం కదా, ఆ ర్యాంపు దాని మీద కూడా అలా వెళ్ళిపోవచ్చు. ఇలాగ చూడండి, ఆయన హ్యాండిల్ పట్టుకుని వెళ్ళిపోతాడు. అయిపోయిన తర్వాత సూట్ కేసు మాదిరిగా హ్యాండిల్తో పట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఫోర్క్లు, స్పూన్లు ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడండి. చాలా లగ్జరీ, క్లాసిక్, ఎలిగెంట్, పాపులర్, చాలా వెరైటీస్ ఉన్నాయి. దాని ప్రైస్ ఎంత కనుక్కుందాం అన్నమాట.
లిక్కర్ ప్రియులకండి ఇవి ఓపెనర్స్, జ్యూసెస్ చేసుకునేవి, మూతలు తీసుకునేవి, ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడండి. కటింగ్ బోర్డ్స్ చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్. ఇవన్నీ కూడా కిచెన్లో ఉపయోగపడి అన్నమాట. అన్నీ కూడా కిచెన్ వేర్ సంబంధించినటువంటి ఫేజ్లో మనం ఇప్పుడు తిరుగుతున్నాం అన్నమాట అండి. ఒక్కొక్కటి ఇక్కడ బాటిల్స్, సిప్పర్స్, కటింగ్ బోర్డ్స్, ఎక్కువ ప్లాస్టిక్ ఐటమ్స్, ఈ తంబ్లర్స్, సిప్పర్స్ ఇవే ఎక్కువ కనబడుతున్నాయండి. మొత్తం అంతా కూడా అంతా టేబుల్ వేరే ఎక్కువ ఉన్నాయి మొత్తం అంతా కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా.
Through ancient books and finally found the original pattern for the portraits of empresses in ancient times.
ఇలా కల్చరల్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా జరుగుతూ ఉంటాయి entertainment కోసం. food మొత్తం ఎవ్రీథింగ్ అంతా కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉంటాయి అన్నమాట.
We replicated them one to one.
దేని గురించి కూడా చూసుకోవాలి.
We follow ancestors.
Lunch time కదా, మొత్తం ఎలా తింటున్నారంటే, అంటే ఇక్కడ అన్ని రకాల దేశస్తులు ఉంటారు కదండి. ఏషియన్లు ఉంటారు, యూరోపియన్ ఉంటారు, అరబియన్స్ ఉంటారు, ఇలా రకరకాలుగా అనమాట. ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్. ఇండియన్ ఉంటారు, మళ్ళీ ఇలా రకరకాలుగా ఉంటారు కదా. వీళ్ళందరూ ఇంకా లంచ్ టైం అయ్యేటప్పటికి ఏంటంటే ఫటాఫట్ తినేస్తూ ఉంటారు అనమాట. ఇలా అంటే ఎంటర్టైన్మెంట్లు మనకు అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ఫోటోషూట్ కోసం సరదా పెట్టినటువంటి ఈ ఎమోజీస్ లాంటి బొమ్మలు చూడండి, బాగున్నాయి కదా.